Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దసరా నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు దబ్బకాయ puluhora ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత కొన్ని దబ్బకాయలను తీసుకొని వాటిని వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటి నుండి ఒక జ్యూస్ జాలర్ని తీసుకొని జ్యూస్ని తీసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ని తీసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా జ్యూస్ని ఒక బౌల్లో వేసుకొని దానిని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పోపు దినుసులు, కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ముందుగా వాటిని వేయించుకోవాలి. తరువాత 2 ఎండుమిర్చి, కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి, అలాగే కొన్ని జీడిపప్పు, కొంచెం కరివేపాకు, కొన్ని వేరుశనగ పలుకులు వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం క్యారెట్ తురుమును కూడా వేసుకొని దానిని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత కాస్త ఇంగువ కూడా వేసుకొని మరొకసారి దానిని కలుపుకోవాలి. తర్వాత అందులోకి కాస్త కొత్తిమీర, 1 స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత అవి ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న 1 కప్ రైస్ను వేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ముందుగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి, మెంతులు ఆవపొడిని కూడా అందులో వేసుకోవాలి. అలాగే మనం పిండుకున్న దబ్బకాయ జ్యూస్ను కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా జ్యూస్ను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ అదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి పర్ఫెక్ట్గా దబ్బకాయ puluhora రెడీ అవుతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకుని దబ్బకాయ puluhora రెడీ. దీన్ని మీరు ఈ దసరాకి తప్పకుండా ప్రసాదంగా అమ్మవారికి తయారు చేసుకొని నైవేద్యంగా సమర్పించండి.